ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మెయిన్ హెడ్లైన్ తెలంగాణ గడ్డ బీఆర్ఎస్ పార్టీ జాగిరా అని చెప్పి ఒక హెడ్లైన్ రాశాడు. రీసెంట్గా మనం చూసాం, ఇష్టం వచ్చినట్టు వాడికి నచ్చిన టైటిల్స్ పెట్టుకోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆఫీస్ మీదకి వెళ్ళి ఏ విధంగా దాడి చేశారు. ఈరోజు ఏబిఎన్ న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చినట్టు టైటిల్ ఇచ్చుకుంటున్నారు. ఆంధ్రజ్యోతిలో కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు హెడ్లైన్ రాసుకుంటున్నారు. ఓకే, రాసుకోండి, దానికి కూడా మీకు త్వరలో గుణపాఠం చెబుతారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఎవరిది? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళది. మనదా? మనదా చెప్పండి? మనది కాదుగా. మన రాష్ట్రం నుంచి కొన్ని లక్షల మంది ఇక్కడ పనులు దొరక్క తెలంగాణ రాష్ట్రం పోయి కూలీ నాలి పనులు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. ఇవన్నీ మనకు తెలీదా? ఈరోజు బీఆర్ఎస్ పార్టీ జాగిర్ కాబట్టి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళ జాగిర్ అది. ఎవరు జాగిర్ అది? ఏ రోజైనా సరే ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒక ఉద్యమంలో పాల్గొన్నాడా? నిరుద్యోగుల పక్కన ఏ రోజైనా నుంచున్నాడా? ఆంధ్ర తెలంగాణ విడిపోవాలి, తెలంగాణ రాష్ట్రానికి సపరేట్గా ఉండాలి అని చెప్పి ఏ రోజన్నా రాధాకృష్ణ పోరాటం చేశాడా? చేయలేదుగా. వాళ్ళు ఎన్నో కష్టాలు, అనుభవం, అవమానాలు తిని కేసీఆర్ గారు నానా ఇబ్బందులు పడుతూ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాడు. చివరికి కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళి కూడా ఆయన ఆత్మ ఆత్మను చంపుకొని కాంగ్రెస్ పార్టీ పెద్దల దగ్గర నుంచొని అర్ధరాత్రి తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఏం సాధించాడని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తున్నాడు? మనందరం ఆలోచించండి ఒకసారి. వాడు ఇష్టం వచ్చినట్టు టైటిల్ పెడుతున్నాడు రా బాబు, ఇష్టం వచ్చినట్టు తమ్మునేసి పెడుతున్నాడు అని చెప్పే కదా ఆ రోజు బీఆర్ఎస్ నేతలు కొట్టడం జరిగింది. ఈరోజు ఆంధ్రజ్యోతిని కూడా కొడతారుగా, హండ్రెడ్ పర్సెంట్ కొడతారు. కొట్టకపోయినా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ మన ఆంధ్ర రాష్ట్రాలకి ఒక గుణపాఠంగా తీర్పునిస్తారు అతి త్వరలో. అది ఎప్పుడైనా మనం చెప్పలేం. అయితే ఇప్పుడు ఈ నా మహాన్యూస్, ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీ ఫైవ్ ఈ నాలుగు ఛానల్స్ వల్ల మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో కూలి పనులు చేసుకుంటున్నారు కదా, వాళ్ళకి పెద్ద తలనొప్పిగా మారింది. ఇప్పుడు మనం పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయాం, ఆడ ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. మనం ఆడ జెండా బాదుతాం, ఇక్కడ మా పెత్తనం చేయాలి, మాకు నచ్చినట్టు మేము ఉంటామంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు వాళ్ళు పిచ్చోళ్ళు కాదు. వాళ్ళు చూస్తూ ఎన్ని రోజులని ఊరుకుంటారు? వాళ్ళు నమ్మితే ప్రాణం ఇస్తారు, తేడా వస్తే ప్రాణం కూడా తీస్తారు. ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉన్నా కాబట్టి సిటీలో నేను అన్నీ చూసా కాబట్టి నాకు తెలుసు. ఆడ మన పక్కన ఉంటారు, మనతో బాగానే ఉంటారు, అన్ని విధాలుగా మనకు డబ్బులు కూడా ఖర్చు పెడతారు. మనకి ఏదైనా అవసరం ఆపదంటే కూడా ఎక్కడికైనా రమ్మన్నా కూడా వస్తారు. అదేవిధంగా మనకే తేడా కానీ మన దగ్గర మన బిహేవియర్ విషయంలో తేడా కానీ వస్తే మనకి ఎవరైతే పది రూపాయలు సహాయం చేసి ఆపదంటూ వచ్చారో వాళ్ళే మన ప్రాణం తీస్తారు. అలా ఉంటారు తెలంగాణ రాష్ట్రం ప్రజలు. వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ నాలుగు ఛానల్స్ మన రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. మన రాష్ట్రంలో నిరుద్యోగ పక్కన నిలవండి మీరు. మన రాష్ట్రంలో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడండి. మన రాష్ట్రంలో ఉన్న సమస్యలు మీరు వదిలిపెట్టి గాలికి వదిలేసి పక్క రాష్ట్రం పోయి ఆడ మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏళ్తున్నారు. వాళ్ళు ఎన్ని రోజులైనా మౌనంగా చూస్తూ ఊరుకుంటారు? ఎంతవరకైనా వాళ్ళు ఓపికతో ఉంటారు. ఈరోజు కేటీఆర్ గారు మొన్న ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో అదే స్టేట్మెంట్ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నేతలకు కానిస్తే ఈరోజు నైట్ ఈరోజు రాత్రి రాత్రి అయినా సరే అక్కడున్న ఏబిఎన్ న్యూస్ ఛానల్ లేపడం ఒక నిమిషం పట్టదు. కేటీఆర్ గారు తలుచుకుంటే ఒక ఏబిఎనే కాదు, టీ ఫైవ్ నైన్ లేపగలడు, ఈనాడు లైన్ లేపగలడు. మహాన్యూస్ని లేపడం పెద్ద సమస్య. మనం ఉన్న అబ్బా పక్క రాష్ట్రం పోయాము, ఆడ మనం ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. ఓవర్ యాక్షన్ చేస్తే ఎవరైనా చూస్తూ ఊరుకోరు. మనం బతుకు తిరిగిపోయాం, ఆడ మనం కష్టపడి బతకాలి. అంతేగాని అక్కడున్న వాళ్ళ మీద బతుకు తెరువు వాళ్ళ వాళ్ళ నోటికాడే తీయాలని చూస్తే వాళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకుంటారు? ఎన్ని రోజులు మౌనంగా ఉంటారు? అది కరెక్ట్ కాదు కదా. మీరు పెట్టాల్సిన టైట్లు, మీరు మెయిన్ హెడ్లైన్లో మన రాష్ట్రంలో జరుగుతున్న ముఖ్యమైన దాడుల గురించి రాయండి. మొన్నటి వరకు డి డిఎస్సి స్టూడెంట్లు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, వాళ్ళ గురించి ఒక డిబేట్ పెట్టండి. పోనీ మా ఇక్కడ దీని పేరుంది ఒక నెల్లూరు డిస్టిక్లో కరేడు ప్రాంతానికి చెందిన రైతులు ఇండో సోలార్ కంపెనీకి ఒక ఐదు వేల ఎకరాలు భూదోపిడీ చేస్తున్నారు, వాటి గురించి ఒక డిబేట్ నిర్వహించండి. అలాంటివి మీకు కనిపించవా? రాష్ట్రంలో మామిడికాయ రైతులు రోడ్ల మీద కుప్పలు కుప్పలుగా పోసిపోతున్నారు, వాటి గురించి మాట్లాడలేరా? ఏదేమన్నా సరే మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రం పోయిన వాళ్ళు ఎవరైనా సరే మనోళ్ళు జాగ్రత్తగా మీ పనులు మీరు చేసుకోండి. ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు మాట్లాడడం, మనకు నచ్చినట్టుగా ఛానల్స్ నడిపిస్తే మటుకి హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ఉన్న రాష్ట్ర ప్రజలు అతి త్వరలో తరిమి తరిమి కొడతారు, దాంట్లో డౌటే లేదు. ఆ రోజు మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా మిమ్మల్ని కాపాడలేదు. ఒకవేళ ఏ నుంచో కొంతమంది వచ్చి మీకు సపోర్ట్ పలుకుతారేమో, ఎంతవరకు సపోర్ట్ చేస్తారు వాళ్ళైనా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు తలుచుకుంటే ఈ నాలుగు ఛానల్స్ని రాత్రి రాత్రి పునాదులతో సహా లేపి ఆంధ్రాలో విసిరేయడం నిమిషం పట్టదు. కానీ వాళ్ళు ఇప్పుడు కూడా చాలా క్రమశిక్షణగా వాళ్ళు పార్టీ ఆదేశాల మేరకు ఉన్నారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ నాలుగు ఛానల్స్ని రాత్రి రాత్రి లేపడం ఒక గంట పట్టదు వాళ్ళకి.
ఏదేమైనా సరే మన రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రం పెట్టగా పోయారు కాబట్టి మీ కూలినాలు పనులు చేసుకున్న వాళ్ళు జాగ్రత్త పనులు చేసుకోండి. మీడియా ఛానల్స్ మీరు నడిపిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా క్రమశిక్షణ నడిపి నడిపించండి. మీకు ఇష్టం వచ్చినట్టు నడిపించారన్నటికి రేపు పొద్దున మీకు ఏం జరిగినా ఇక్కడుండి మేము ఎవరం కూడా స్పందించాం. మీ చేతులారా మీరే మీరు నడు రోడ్డున పడతారు. ఆ రోజు మీరు గుంట్లో పడ్డారు, మమ్మల్ని కాపాడన్నా సరే ఆంధ్ర నుంచి మేము ఏ ఒక్కరం కూడా కాపాడం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు చాలా క్రమశిక్షణగా న్యూస్ ఛానల్స్ నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.